జై కాశీ, దివ్యకాశి, భవ్యకాశి. హాయ్ టు ఆల్, అందరికీ నమస్కారం. Welcome back to Anu Stories Vizag. మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఈరోజు అయితే మన ఛానల్లో మరొక మంచి డివోషనల్ వీడియోతో మీ అందరి ముందుకు వచ్చేస్తున్నాను. సో మా ఛానల్లో ఇంత మునుపు కాశీ వీడియోస్ని అప్లోడ్ అయ్యి ఉన్నాయి కదా, ఆ వీడియోస్కి కంటిన్యూషనే ఈ వీడియో. యాక్చువల్గా ఈ వీడియో నేను ఇంత మునుపే రిలీజ్ చేసి ఉండాలి. ఈ మధ్య కొంచెం వైరల్ ఫీవర్స్, టైఫాయిడ్స్ అవన్నీ రావడం వల్ల హెల్త్ ఇష్యూస్ కొంచెం డిస్టర్బెన్స్ అనేది వచ్చి మేము వీడియో అనేది కొంచెం అప్లోడ్ చేయడం లేట్ అయింది. సో ఇప్పుడు ఏంటంటే మేము కాశీ విశ్వేశ్వరుని సెకండ్ టైము స్పర్శ దర్శనానికి అయితే వెళ్తున్నాము. అంటే ఫస్ట్ టైము మామూలు దర్శనం అయితే అయింది. అంటే మేము రుద్రాభిషేకం చేయించుకున్నప్పుడు మమ్మల్ని దగ్గరుండి టెంపుల్లోకి తీసుకువెళ్ళారు. ఇప్పుడు సెకండ్ టైము స్పర్శ దర్శనానికి వెళ్ళాలని చెప్పేసి మేము అనుకుంటున్నాము. దీనికి గాను మా రిలేటివ్స్లో మాకు మరిది అవుతారు వరుసకి, తనకి తెలిసిన వాళ్ళ ద్వారా మేము ఏజెంట్ లాగనమాట. అంటే మనం అమౌంట్ ఇస్తే వాళ్ళ దగ్గరుండి మనల్ని అప్పటికప్పుడు స్పర్శ దర్శనానికి తీసుకుని వెళ్తారనమాట. సో అలా అని వాళ్ళు చెప్తే మేము ఇంక అందరూ ప్రిపేర్ అయ్యి ఈవినింగ్ టెంపుల్కి అయితే వచ్చాము యాక్చువల్గా. కాకపోతే ఇక్కడ హెవీ క్రౌడ్ ఉంది. ఎందుకంటే ఎలక్షన్స్ రిలీజ్ అయినవి అప్పుడే కరెక్ట్గా పొలిటికల్ క్రౌడు, రజనీకాంత్ హీరో వచ్చి వెళ్ళారంట అప్పుడే. విపరీతమైన క్రౌడ్ ఉండడం వల్ల టైం అనేది చేంజ్ అయిపోయింది. That evening వెళ్ళాం కాబట్టి గంగాహారతి కూడా ఇస్తున్నారు. ఆ టైంలో టెంపుల్ అనేది బ్రేక్ అవుతుందన్నమాట. సో అందుకని ఇంకా మాకు స్పర్శ దర్శనం అనేది అవ్వలేదు. సో బ్యాడ్ లక్ అనమాట. Next time better luck. Next time ఈసారి వచ్చినప్పుడు నేను ముందుగానే ప్లాన్ చేసుకొని రావాలని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో ఇంక మేము రూమ్కి వచ్చేసిన తర్వాత యాక్చువల్గా అదే రోజు నైట్ మేము అయోధ్య అయితే స్టార్ట్ అవుతున్నాము. Night journey, morning Ayodhya reach అవుతాం అనమాట. సో నైట్ 10:30 అలాగ అందరం బస్సెస్ ఎక్కేసి ఇంకా డిన్నర్ చేసేసాక ఇంకా పడుకున్నాం అనమాట. మార్నింగ్ అయ్యేసరికి అయోధ్యలో రీచ్ అయిపోయి ఇంకా బస్సు అనేది ఒక దగ్గర ఆపితే బ్రషెస్ అన్నీ చేసేసుకుని ఇంకా సరయూ నది మీకు చూపిస్తున్నాను చూసారు ఇప్పుడు, అది సరయూ నది దగ్గర అందరం కూడా స్నానాలు అనేది చేసామన్నమాట. ఎంత బాగుందంటే క్లైమేట్ అయితే ఏంటి, ఆ వ్యూ అయితే ఏంటండి, చాలా చాలా బాగుంది. నాకు ప్రశాంతంగా చాలా బాగా నచ్చిందండి. సో మీకు నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అన్నీ కూడా ఎక్కడికక్కడ బారికేడ్స్ వేశారు. అలానే మనకేమీ ఇబ్బంది లేకుండా అంతా బాగుంది. మనం స్నానాలు చేసిన తర్వాత డ్రెస్సెస్ మార్చుకోవడానికి కూడా ఇక్కడ కంఫర్ట్గా ఒక సెపరేట్గా క్యాబిన్స్లా ఉన్నాయి. లేడీస్కి 2 పెట్టారు. సరిపోతే అందరం కూడా వెళ్ళి అక్కడే మేము స్నానాలు చేసేసాక డ్రెస్సెస్ అనేవి మార్చేసుకున్నాం అనమాట. ఇక్కడ ఫొటోస్ వచ్చాయండి, చాలా చాలా బాగా వచ్చాయి. ఇక్కడ ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు, మనం ఫోన్స్లో తీసుకోవచ్చు. చాలా బాగుంది లొకేషన్ అంతా కూడా. సో ఇక్కడ అంతా కూడా మేము ఫ్రెష్ అయిపోయి ఇంకా నెక్స్ట్ మేము ఒక జంక్షన్ ఉంటుందన్నమాట. ఆ జంక్షన్ దగ్గరికి అయితే ఇంక వెళ్ళిపోతాం అనమాట. ఎందుకంటే అక్కడి నుంచే మేము శ్రీరాముని దర్శించుకుని వెళ్ళాలంటే బస్సు అనేది అక్కడే ఎక్కాలన్నమాట.
సో గైస్, మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఇంకా మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది కదండి, దాన్ని ట్యాప్ చేస్తే ఎప్పటికప్పుడు మన ఛానల్లో అప్లోడ్ అవుతుంటాయి కదా వీడియోస్. హ్యాపీగా వీడియోస్ చూసి ఎంజాయ్ చేయొచ్చు. సో ఇంక మేము బ్యాక్ అయితే వచ్చేస్తున్నాము. ఇక్కడ సైడ్స్ చాలా షాప్స్ ఉన్నాయండి. ఇక్కడ అంటే జై శ్రీరామ్ అని రాసి డ్రెస్సెస్ మీద, చున్నీస్ మీద, జెంట్స్ షర్ట్స్ మీద అన్నీ రాసున్నాయి. మా రిలేటివ్స్ మొత్తం జెంట్స్ అందరూ కూడా వైట్ షర్ట్స్ అయితే తీసుకున్నారు. చాలామంది తీసుకున్నారు, పిల్లలతో సహా అందరూ తీసేసుకున్నారు. ఇంకా లేడీస్ అందరం చూసాం కానీ మాకైతే అంత నచ్చలేదు. ఒక చున్నీ చూసాను నేను, కాకపోతే లైట్ ప్రింట్ ఉందండి. మనకు ఒక వాష్కి అయితే ఆ ప్రింట్ అంతా కూడా పోతుందన్నమాట. సో అందుకని ఇంకా నేను తీసుకోలేదు. సో ఇంక జంక్షన్ దగ్గరకు వచ్చేసి ఇంక బస్సు అయితే ఇంక మేము ఎక్కడానికైతే ప్రిపేర్ అయిపోతున్నాము. ఇక్కడ నుంచి మనకి టెంపుల్ వరకు బస్సు అయితే ఉంటుంది. ప్రైజే మనకి అంటే ఫ్రీ అయితే కాదు, అమౌంట్ తీసుకుంటారు. కాకపోతే మనకి ఈజీ అయిపోతుంది కదా, ఎండలో అంత దూరం నడలేము కాబట్టి బస్సులో వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఇంక మేము బస్సు అయితే క్యాచ్ చేస్తున్నాము. యాక్చువల్గా మేము టెంపుల్కి వెళ్ళే ముందే రైట్ సైడ్ ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. ఆ టెంపుల్కి అయితే వెళ్ళాలని అందరం అయితే అనుకుంటున్నాము. చూద్దాము దర్శనం ఎలాగవుతుందో అని చెప్పేసి ఇంకా బస్సు అయితే ఇంకా అందరం ఎక్కేసాము. ఈ టెంపుల్కి చాలా ప్రాముఖ్యత ఉందండి. వానర రూపంలో ఉంటారంట ఆంజనేయ స్వామి. అంజనీదేవి ఒళ్ళో కూర్చుని మనకి దర్శనమిస్తారంట. ఇది 77 మెట్లు పైకి ఎక్కాలి స్వామిని దర్శించుకోవాలంటే. అలానే ఎత్తైన ప్రదేశము అయోధ్యలోనే ఇది ఎత్తైన ప్రదేశం అంట. కాకపోతే విపరీతమైన క్రౌడ్ ఉన్నారు. సండే, ఆ రోజు సండే వల్ల ఇంక వీకెండ్ కాబట్టి చాలా చుట్టుపక్కల జనాలు అయితే ఏంటి, టూరిస్టులు విపరీతంగా రావడం వల్ల మేమైతే ఇంకా యాక్చువల్గా మేము ఇక్కడ అయోధ్యలో శ్రీరాముని దర్శించుకున్న తర్వాత ప్రయాగరాజ్ వెళ్ళాలి, ఇంకా శక్తిపీఠము ఇవన్నీ దర్శించుకోవాలని ఒక షెడ్యూల్ అయితే ఉండింది కదా. సో అందుకని మేము ఇక్కడ డ్రాప్ అయిపోయి కింద నుంచే స్వామికి దర్శనం అయితే చేసుకోలేకపోతున్నాము, క్షమించి తండ్రి అని చెప్పేసి దండం పెట్టేసుకుని ఇంక మళ్ళీ మేము బై వాక్ అయోధ్య శ్రీరామచంద్రుని దర్శనానికి అయితే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. బస్సు అయితే ఎక్కలేదు, కొంచెం దగ్గరే అన్నారు. సో అలా సైడ్ నుంచి మేము నడుచుకుని అయితే వెళ్ళిపోతున్నాము. ఎండ ఉన్నదండి ఆ రోజు, నిజంగా అంత ఎండ, చాలా ఎండ. నేనైతే ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు కాశీకి చెప్తున్నాను, మే జూన్ ఆ మంత్‌ల్లో రాకండి. కాకపోతే పిల్లలకి సెలవులు అని చెప్పి వచ్చేస్తారు కానీ చాలా ఇబ్బంది పడతారు. హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయి. అలానే నవంబర్ నవంబర్ పర్వాలేదు కానీ డిసెంబర్, జనవరిలో కూడా వెళ్ళకూడదంట. హెవీగా ఇంకా చలి ఉంటుందంటండి. ఫాగ్ అనేది కప్పేసి రోడ్స్ కూడా కనబడవంట. కొంచెం మనం ఈ క్లైమేట్ అనేది అడ్జస్ట్ చేసుకొని వస్తే మంచిగా మనం దర్శనాలు చేసుకోవచ్చు. హ్యాపీగా కంఫర్ట్‌గా తిరగొచ్చు. ఇలా డిస్టర్బెన్సెస్, హెల్త్ ఇష్యూస్ ఏమి రాకుండా ఉంటాయన్నమాట. ఎవరైనా ప్లాన్ చేసుకున్న వాళ్ళకి నేను చెప్తున్నాను. ఎందుకంటే మేము జూన్‌లో వెళ్ళామండి. ఇక్కడ జూన్ అంటే మనకి ఆంధ్రాలో మేలో ఎంత కార్తీ ఎండలు ఉంటాయి కదా! అగ్ని కార్తీలు, రోహిల్ కార్తీలు అలా ఉంటాయన్నమాట జూన్‌లో. చాలా ఎండ దెబ్బ తినేసాము. అందరూ సిక్ అయిపోయాము. సో, మనం కొంచెం క్లైమేట్ సహకరిస్తే ఇంకా బాగా తిరగొచ్చు అని చూడొచ్చు. కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా! అందుకని నేను సజెషన్ అయితే ఇస్తున్నాను. సో, ఇంకా ఫైనల్‌గా మనం టెంపుల్‌లోకైతే ఇప్పుడు వెళ్ళిపోతున్నాము. చూసారు కదా! ఎంట్రన్స్ నుంచి ఈ లైన్‌లో మనం కొంచెం ముందుకైతే బాగా నడకుంటుంది. ఈ టెంపుల్ దగ్గరైతే. ఇక్కడ వైట్ షర్ట్స్ చూపించాను చూసారా? మా వాళ్ళందరూ కూడా వేసుకున్నారని చెప్పేసి అందరూ మొత్తం కొనేసుకున్నారు చాలామంది. ఈ సైడ్స్ గోడలున్నాయి కదా! ఇవి రాజస్థాన్ తెప్పించినట్టున్నారు రాజస్థాన్ నుంచి. మార్బుల్స్ అవి అంత బాగున్నాయండి కట్టడాలు అవన్నీ కూడా. సో, క్రౌడ్ చూసారు కదా! ఎంత హెవీ క్రౌడ్ ఉందండి. సండే కదా! ఇంకా ఇంకా ఎక్కడెక్కడి నుంచో ఇంకా అయోధ్య శ్రీరామచంద్రుడు ఉన్నారని చెప్పేసి బాలరాముడని చాలామంది వచ్చేస్తున్నారనమాట జనాలు. సో, ఫస్ట్ అయితే మనం వెళ్ళిన తర్వాత లోపలికి ఇక్కడ చెప్పులవి పెట్టేయాలన్నమాట. పెట్టేసి కొంచెం లోపల ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ ఎదురుగుండా ఉంటుంది. మొబైల్స్ అవి కూడా ఇక్కడ మనం వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. మొబైల్స్ ఇచ్చేసి ఇంకా మనం ఎక్కువ మంది వెళ్ళాం కదా మేము, కొంచెం బ్యాచ్ బ్యాచ్ల కింద అయితే డివైడ్ అయ్యామన్నమాట. ఎందుకంటే ఒకేసారి అంతమంది అంటే కష్టం కదా! ఇంకా దర్శనాలు అయిపోయాక మళ్ళీ మొబైల్స్ దగ్గరికి వచ్చేసి అందరం అక్కడ ఇక్కడ గట్టుల్లా ఉంటాయి, కూర్చుంటారు అందరూ. ఇక్కడ వెయిట్ చేస్తే మళ్ళీ అందరం కలిసి ఇంకా బ్యాక్ అయిపోవచ్చు కదా అని యాక్చువల్‌గా అలా అనుకుని అందరూ స్టార్ట్ అయిపోయి లైన్‌లోకి అయితే వెళ్ళాము. కొంచెం లైన్స్ వరకు అయితే తీసానండి. ఇంకా తర్వాత తీయడానికి ఫోన్ లేదు కదా! ఇంకా అవ్వలేదనమాట. దర్శనం అయితే ఓవరాల్‌గా చాలా బాగా అయింది. 1 ½ అవర్ పట్టినట్టుంది లోపల. సో, దర్శనం అయితే చాలా చాలా బాగా అయింది. ప్రసాదాలు అయితే మనకి పటికి బెల్లం అది ఇస్తున్నారనమాట. మనకి ఎన్ని అంటే నాకైతే ఒక 5 ప్యాకెట్స్ ఇచ్చారు. ఇంక ప్రసాదం అయితే తీసుకొని ఇంకా మొబైల్స్ అవి కలెక్ట్ చేసుకొని మళ్ళీ మేము బ్యాక్ అయితే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఇక్కడ నుంచి మేము ప్రయాగరాజ్ అయితే వెళ్తున్నాము. సో, ఇక్కడ మేము దర్శనం అంతా అయ్యేసరికి 2:30, 3 అయింది. మంచి ఆకలి వేసేస్తుంది అందరికీ కూడా. చాలా ఆకలేస్తుంది అనమాట. సో, ఆఫ్టర్‌నూన్ ఎండ దెబ్బ తిన్నాము. ఇంకా ఆకలి వేస్తుందని చెప్పేసి ఇంకొక దగ్గర ఆగి ఇంకా తిందామనుకున్నాము. కాకపోతే టైం అయిపోతుంది. ప్రయాగరాజ్ క్లోజ్ చేసేస్తారు త్రివేణి సంగమం అని చెప్పేసి. ఎవరైనా స్నాక్స్ కొంచెం కొంచెం కొనుక్కొని అలా బస్సులోనే తినేసాము. ఇంకా లంచ్ అనేది లేదు ఇంకా ఈరోజైతే.
సో ఇంకా మేము స్టార్ట్ అయిపోయి, ఇగోండి బస్సు మాది. స్టార్ట్ అయిపోయి ప్రయాగరాజ్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా ఆన్ the వేలో చూడండి మా వాళ్ళు మంచిగా డ్యాన్స్లు అవి వేశారు. పిల్లలు భలే వేశారనమాట డ్యాన్సులు. కాకపోతే నేను ఆ వీడియోస్ అనేవి షేర్ చేయట్లేదు, ఎందుకంటే ఆడపిల్లలు అందరూ వేశారు, మా మరిది పిల్లలందరూ. ఇంకా సోషల్ మీడియాలో అందరికీ ఇష్టం ఉండదు కదా, అంటే వాళ్ళకి నేను అడగలేదు, కానీ నేనైతే పోస్ట్ చేయట్లేదు. నాకు కూడా ఇష్టం లేదు అలా పెట్టడం అని చెప్పేసి నేను ఇంకా అందుకే నా దగ్గర వీడియోస్ అన్నీ ఉన్నాయి, కాకపోతే నేను అప్లోడ్ అయితే చేయట్లేదు. చాలా బాగా చేశారు పెద్దలు అందరూ. మేము కూడా చేసాం. నేను, మా హస్బెండ్, మా మరుదులు, తోటికోడలు అందరం డ్యాన్స్ చేసాము. అదొక ఎంజాయ్మెంట్ అండ్ మెమొరబుల్ కదా. ఇంకెప్పుడూ బాధలు ఉంటానే ఉంటాయి, ఎప్పుడూ బాధ్యతలు ఉంటానే ఉంటాయి ఎండింగ్ వరకు. ఇలా అప్పుడప్పుడు అందరితో కలిసి వెళ్తూ సరదాగా ఒకరినొకరు చక్కగా షేర్ చేసుకుంటూ ఇలాగా ఆనందంగా ఉంటే మన లైఫ్లో మంచి మెమరీస్ అండి ఇవన్నీ కూడా. సో ఇంకా మేము త్రివేణి సంగమం దగ్గరికి అయితే రీచ్ అయ్యాము. కాకపోతే ఈవినింగ్ అయిపోయింది. ఇక్కడ మేము పెద్ద మిస్టేక్ అయితే ఒకటి చేసాము. ఎందుకంటే మార్నింగే మేము ఇక్కడ ప్రయాగరాజ్ దగ్గరికి రావాల్సింది. వచ్చుంటే ఇక్కడ నుంచి మేము అయోధ్య వెళ్ళుంటే బాగుండేది. ఎందుకంటే ఇక్కడ 6 o'clock కల్లా క్లోజ్ అంట. మాకెవరికి ఐడియా రానే లేదు. ఇక్కడ క్లోజ్ లేకుండా ఉండుండేది కదా. మార్నింగ్ అంటే మాకు లోపలికి తీసుకువెళ్ళేవారు బోటు మీద. మనకి 3 నదులు కలిసిన త్రివేణి సంగమం నదులు కలుస్తాయి. అక్కడ ఒక పర్టికులర్ ప్లేస్ ఉంటుంది, చాలా బాగుంటుందంట ఆ ప్లేసు. సో అది అయితే నేను మిస్ అయ్యాను. సో నెక్స్ట్ టైం చూస్తాను, నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్తాము. వెళ్ళినప్పుడైతే నేను చూస్తానులే అని చెప్పేసి ఇంక నేను అనుకున్నాను అనమాట. ఫస్ట్ ఇక్కడ వచ్చుంటే మాకు అక్కడ అయిపోయి మాకు ఇది మిస్ అవ్వకుండా ఉండి ఉండదేమో. సో ఏం చేస్తాం మరి, అంత ఐడియా రాలేదు ఎవరికి. అలసిపోయి ఉన్నాం కదండి, ఇంక ఎండలు వరుస వరుసనే జర్నీస్, ఇంకెవరికి సరిగ్గా బుర్రలు కూడా పనిచేయట్లేదు, అంత కష్టంగా ఉంటుంది. సో ఇంక మేము వచ్చేసరికి చీకటిపడిపోయిందని చెప్పాను కదా. సో ఇంక నేను ఫైనల్గా స్నానం అయితే చేశాను ఇక్కడ. సో ఇది కూడా పవిత్రమైన నదే కాబట్టి ఇక్కడ స్నానం అయితే చేశాను. చేసేసి దీపాలు అవి వెలిగించేసుకుని ఇక్కడ కాఫీస్ తాగిన వాళ్ళు కాఫీలు, టీలు, అలానే చెరుకు రసము అన్నీ కూడా ఉంది ఇక్కడ. అందరం తాగి కాసేపు రిలాక్స్ అయ్యి మళ్ళీ మేము ఇక్కడ దగ్గరలోనే శక్తిపీఠం ఉంది అమ్మవారిది. సో అక్కడికి వెళ్దాము. అలానే ఆంజనేయ స్వామి టెంపుల్ ఒకటి ఉంది ఫేమస్, అక్కడ కూడా వెళ్దామని చెప్పేసి ఇంకా ప్లాన్ చేసుకుంటున్నాం అనమాట. సో ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే పడుకుని ఉన్నారండి ఆంజనేయ స్వామి. చాలా బాగుంది టెంపుల్ అయితే, హెవీ రష్గా ఉంది టెంపుల్ కూడా. సో అక్కడికైతే చెరుకు రసం తాగేసాక అక్కడికి కూడా వెళ్ళిపోదాము. ఇంకా చూపిస్తున్నాను చూడండి, పైనుంచి ఇంకా ఆంజనేయ స్వామి కనిపిస్తారు మనకి. ఇక్కడ చాలా బాగుంది టెంపుల్ అయితే.
ఇలా పడుకుని ఉంటారనమాట. ఇంకా పైనుంచి మనము దర్శనం చేసుకుని ఏమన్నా ప్రసాదాలు పెట్టాలన్నా, చేంజ్ వేయాలన్నా అన్నీ పైనుంచే వేసేస్తున్నారనమాట అందరూ కూడా. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా హారతి, ప్రసాదాలు, పుష్పాలు అవన్నీ కూడా ఇస్తున్నారు. ఇక్కడ మెట్లెక్క కూడా టెంపుల్ ఉంది, కానీ ఇంక నేను వెళ్ళలేదనమాట. సో బస్సు వెళ్ళిపోతుంది, తొందరగా వచ్చామని మా వాళ్ళు చెప్పారు. ఇంకా ఒక శక్తిపీఠం ఉంది, అక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి. సో ఇంక నేను బ్యాక్ అయితే వచ్చేసి ఇక్కడ శక్తిపీఠం అనమాట. ఇక్కడ అమ్మవారు ఉయ్యాల అది ఉంటుంది, అమ్మవారు ఉంటారని చెప్పేసి అన్నారు. అంటే ఒక్కొక్క భాగము ఒక్కొక్క ప్లేస్లో పడినందువల్ల ఆ ప్లేసెస్కి శక్తిపీఠం కదా పేరు వస్తుంది కదా. ఒక్కొక్క.